భర్తను హత్య చేసి తనకేమీ తెలియదన్నట్టు నటించిన ఒక ఇల్లాలి గుట్టుని బయటపెట్టారు పోలీసులు. మేడిపల్లిలో వెలుగు చూసిన ఈ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో భర్తను భార్య హత్య చేసింది. ఈస్ట్ బృందావన్ కాలనీలో ఈ నెల 11న అశోక్ అనే వ్యక్తి చనిపోయారు. ఇంట్లోనే ప్లే స్కూల్ నిర్వహిస్తున్నారు అశోక్, పూర్ణిమ దంపతులు. 6 గంటలకు పై అంతస్తుకు వెళ్లి రెస్ట్ తీసుకున్నాడు అని చెప్పి భార్య చెప్తోంది. 8 గంటలకు డిన్నర్కి పిలవడానికని పైకి వెళ్ళాడు అశోక్ కుమారుడు. అయితే అపస్మారక స్థితిలో అతను కనిపించాడని చెప్పి భార్య పూర్ణిమ పోలీసులకి ఫిర్యాదు చేశారు. వెంటనే ఆసుపత్రికి తీసుకువెళితే చనిపోయాడని ప్రకటించారని పూర్ణిమ చెప్పింది. పోలీస్ విచారణలో పొంతనలేని సమాధానాలు చెప్పింది పూర్ణిమ. గట్టిగా విచారించేసరికి అసలు విషయం బయటపెట్టింది. భర్త అశోక్ ని తానే హత్య చేశాను అని చెప్పి భార్య పూర్ణిమ ఒప్పుకుంది.